సహకార్ ట్యాక్సీని పెడుతున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేసింది. కేంద్ర ప్రభుత్వం ఈ ప్రకటన చేయడాన్ని మొత్తం యావత్తు ఓలా, ఊబర్, రాపిడోలో పనిచేస్తున్న ఓనర్ కమ్ డ్రైవర్ సోదరులందరూ, అలాగే All India Road Transport Workers Federation, Visakha cab union సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. అయితే ఓన్లీ ప్రకటన పరిమితం అవ్వడం కాదు, ఇప్పటికే ఆల్రెడీ కేరళలో ఒక యాప్ పెట్టి నడిపారు కేరళ రాష్ట్ర ప్రభుత్వం. ఆ రకంగానే దేశం అంతా కేంద్ర ప్రభుత్వం యాప్ పెట్టాలని చెప్పేసి CITU గత 5 ఏళ్ళ నుంచి పోట్లాడుతూ ఉన్నాం. ఇప్పటికే 2 సార్లు సెలో పార్లమెంట్లు కార్యక్రమాన్ని నిర్వహించాం. నిన్న ఈ నెల 24వ తేదీన దేశం అంతా అన్ని కలెక్టర్ ఆఫీసుల దగ్గర కూడా కార్యక్రమాలు నిర్వహించాం. తర్వాత 26వ తారీఖున ఈ ప్రకటన రావడం చాలా సుపరిణామం. అంటే డ్రైవర్లందరూ పెద్ద ఎత్తున ఆందోళనలో పాల్గొన్నారు కాబట్టి పార్లమెంట్లో యాక్టివిటీ, చెలో పార్లమెంట్ యాక్టివిటీ కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. చివరికి CITU ప్రధాన కార్యదర్శి ఎంపీ ఆయన పాల్గొని మన మద్దతు ప్రకటించారు. ఆ రకంగా ఇదంతా అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏదో ఒక ప్రకటన చేయడం కాదు, చిత్తశుద్ధితో ఆ యాప్ను నడపాలి. ఎందుకు నడపాలంటున్నామంటే ప్రైవేటు యాప్లు ఏవైనా సరే 20% నుంచి 40% కమిషన్ తీసుకుంటారు ఇంతకుముందు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ముందుగా రీఛార్జ్ చేసుకోవడం. అసలు యాక్చువల్ చట్ట ప్రకారం అయితే తర్వాత బేరం ఇచ్చిన తర్వాత కమిషన్ తీసుకోవాలి. కానీ ముందుగా ఈరోజు నేను రీఛార్జ్ చేసుకోండి 3 రోజులకి 419 రూపాయలు చేసుకోమని చెప్పేసి అంటున్నారు. యావరేజ్గా 140 రూపాయలు ఈరోజు రోజుకి ముందుగా కట్టమని చెప్తున్నారు. ఇది చట్ట విరుద్ధం. కానీ ఆ రకంగా ఓలా, ఊబర్, రాపిడోలు ఒక రోజుకి అనుకున్నా సరే విశాఖపట్నం జిల్లాలో ఒక్క జిల్లాలో తీసుకుంటే 4000 మంది అనుకుంటే 48 లక్షల రూపాయలు ఈరోజు రోజుకి మేము ఆదాయాన్ని సమకూరుస్తున్నాం ఓలాకి, ఊబర్కి, రాపిడోకి ఒక్కొక్క దానికి కూడా. మరి ఆ రకంగా ఆదాయాన్ని సమకూర్చుకొని ఈరోజు కనీసం సౌకర్యాలు కల్పించకుండా, ట్రిప్పులు ఇవ్వకుండా ఈరోజు ఇబ్బంది పెడతా ఉన్నారు. అందుకు మేము అడుగుతుంది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అన్ని పరిగణలో తీసుకొని కేంద్ర ప్రభుత్వం ఈ యాప్ నడిపి 8% కమిషన్ తీసుకోవాలి. రెండోది, ఆ 8%లో 6% మళ్ళీ డ్రైవర్ల వెల్ఫేర్కి ఉపయోగించాలి. ఇప్పటికే కేరళ ప్రభుత్వం ఆ రకంగా అమలు చేస్తుంది. ఆ మోడల్లో ఈరోజు కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలి. ఇప్పుడు ప్రకటన చేసి వదిలేయడం కాదు, ప్రకటనని చిత్తశుద్ధితో అమలు చేయడానికి ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయకపోతే మళ్ళీ మేము పెద్ద ఎత్తున ఆందోళన చేయవలసి వస్తుంది. అటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈరోజు అమిత్ షా గారి ప్రకటన నిజంగా క్యాబ్ డ్రైవర్స్ అందరికీ ఉత్సాహాన్ని ఇస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వానికి అభినందన చెప్పాలి.
అయితే ఇదేదో ఈరోజు కాదు, గత 10 సంవత్సరాల నుంచి కూడా All India Road Transport Workers Federation అని చెప్పేసి మొత్తం దేశంలో ఉన్న అన్ని సంఘాలని ఒక ఫెడరేషన్కి ఏర్పాటు చేసి అనేక దఫాలు ఆందోళన చేసాం. ఇప్పటికే 2 సార్లు చలో ఢిల్లీ చలో పార్లమెంట్ యాక్టివిటీ పెట్టాం. నిన్న 24వ తారీఖున పార్లమెంటు వద్ద అలాగే అన్ని జిల్లా కలెక్టరేట్ల దగ్గర మహాధర్నాలు జరిగాయి. విశాఖపట్నంలో కూడా ఆ రకంగా యాక్టివిటీ జరిగింది. జరిగిన తర్వాత 26వ తారీఖున ఈరోజు సహకార Taxi అని చెప్పేసి ప్రకటన మేము పెట్టబోతున్నాం అని చెప్పేసి అన్నారు. మేము కూడా ఎందుకు పెట్టమంటున్నాం అంటే, ఈరోజు ఓలా, ఊబర్, రాపిడో లేకపోతే ఇంకో ట్యాక్సీ 2019 చట్టం ప్రకారం అగ్రిగేటర్ ఏదైతే క్లాజ్ ఉందో ఆ క్లాజ్ ప్రకారం ఎవరైనా యాప్ పెట్టుకోవచ్చు, ఇష్టారాజ్యంగా పనిచేయించుకోవచ్చు, 20% కమిషన్ తీసుకోవాలని చెప్పేసి అన్నారు. కానీ ఓలా, ఊబర్, రాపిడోలు 20 నుంచి 40%, 45% కూడా కమిషన్ తీసుకుంటారు. ఇది చట్టరీత్యా నేరం అని చెప్పేసి అన్నా సరే దాన్ని కంట్రోల్ చేసే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఏదైతే సాఫ్ట్వేర్ ఉందో వాళ్ళ చేతిలో ఉంటుంది కాబట్టి అవసరం అనుకుంటే రోజుకు ఒకసారి మార్చుకునే పని, పూటకు ఒకసారి మార్చే పని ఈ రకంగా చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఆ రకంగా కమిషన్ని 40% వరకు, 45% వరకు తీసుకుంటా ఉన్నారు. ఇది సరైనది కాదు. మేము అడుగుతుంది ఏంటంటే, ఇప్పటికే ఆల్రెడీ కేరళ ప్రభుత్వం 8% కమిషన్ తీసుకొని దాంట్లో మళ్ళీ 6% డ్రైవర్ వెల్ఫేర్కే ఉపయోగించి ఆ రకంగా నడుపుతూ ఉంది. నడపడం వల్ల ఇటు డ్రైవర్లకు కానీ, అదే ఓనర్ కమ్ డ్రైవర్గా ఉన్న డ్రైవర్స్ కానీ, ఇటు కస్టమర్స్ కానీ, ఎవరైతే ప్యాసింజర్లుగా ఉన్నారో వాళ్ళందరికీ కానీ సేఫ్టీ ఉంటుంది, తక్కువ రేటుకు వచ్చే పరిస్థితి ఉంది. ఆ రకంగా మొత్తాన్ని ఈరోజు 100 రూపాయలు ఒక రైడ్కి వస్తే ఆ 100 రూపాయల్లో 8 రూపాయలు పోయి 92 రూపాయలు ఆ డ్రైవర్కి వెళ్తాయి. ఆ రకంగా ఇప్పుడైతే ఓలా, ఊబర్, రాపిడో వాళ్ళు అదే 100 రూపాయలు అనుకుంటే 40 రూపాయలు పోయి 60 రూపాయలు మాత్రం డ్రైవర్కి వెళ్ళే పరిస్థితి ఉంటుంది ఇక్కడ. అందుకని మేము అంటుంది, ఆ కేంద్ర ప్రభుత్వం ఏదైతే మొత్తం డ్రైవర్ల ఆందోళన చేసిన తర్వాత ఈ ప్రకటన చేయడం శుభపరిణామం. అదే సందర్భంలో ఇది మధ్యలో ఆపకూడదు. పూర్తి స్థాయిలో ఏదో ప్రకటన చేయడం కాకుండా పూర్తి స్థాయిలో దాని రూల్స్ రెగ్యులేషన్స్ తయారు చేయాలి.
పూర్తి స్థాయిలో లబ్ధి పొందే అవకాశం ఉందంటారు? అంటే పూర్తి స్థాయిలో ఇది ఇంప్లిమెంట్ అయ్యే అవకాశం ఉందంటారు, లేదంటే మధ్యలో గవర్నమెంట్ ఆపేస్తుందని అనుకుంటున్నారు?
అంటే ఈరోజుండే కేంద్ర ప్రభుత్వం నిజంగా ఈ ప్రకటన చేయడం ఒకటే కాదు, దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలని అడుగుతున్నాం. చాలా సందర్భాల్లో ఈరోజు 2019 చట్టం తీసుకొచ్చారు, రూల్స్ ఫ్రేమ్ చేయాలి. ఈ రోజుకి ఫ్రేమ్ చేయలేదు. రాష్ట్రాలు అమలు చేస్తే అమలు చేయొచ్చు, లేకపోతే పక్కన పెట్టవచ్చు. అలాగే అందుకని ఇది కూడా ఒక ప్రకటనకి పరిమితం అవడం కాదు. ఎందుకంటే డ్రైవర్లు అందరూ పెద్ద ఎత్తున ఆందోళన చేశారు కాబట్టి, ఓనర్స్ అందరూ పెద్ద ఎత్తున ఆందోళన చేశారు కాబట్టి దేశవ్యాప్తంగా ఈ ప్రకటన వచ్చిందని మేము అనుకుంటాం. అందుకని మేము ప్రకటనకి పరిమితం అవడం కాదు, దీనికి రూల్స్ రెగ్యులేషన్స్ తయారు చేయాలి.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.